హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ అందరికీ గుడ్ మార్నింగ్ అయితే చెప్పేస్తున్నా. ఇదిగోండి, ఇవాళ అయితే కూరగాయలు ఎక్కువగా లేవు ఇప్పుడు నా ఫ్రిడ్జ్లో. ఏం వండాలని వెతకగా ఒక్క ఆలుగడ్డ, ఒకే ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు దొరికింది. కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలతో ఇప్పుడు నేను ఈ వంట కంప్లీట్ చేయాలన్నమాట. ఇదిగోండి, చెత్త కూడా నేను వైట్ది కదా ఫ్లోరు, కిందంతా ఇదవుతుందని మామూలుగా నల్ల బండి ఉన్నా కూడా మా పాత ఇంట్లో అయినా నాకు ఇట్లాగే అలవాటు అనమాట. ఏదో ఒకటి పెట్టుకొని దాంట్లోనే వేయడం అనమాట. ఇంకా వేసి చెత్త అంతా ఇందులో వేసాను. ఆలుగడ్డ గీకి రెడీగా పెట్టిన ఆలుగడ్డ కర్రీ అయితే వండేద్దామనేసి ఇంకా ఫటాఫట వంట చేసుకొని తినేసి మళ్ళీ హాస్టల్కి వెళ్ళే పని అయితే ఉంది, రెడీ అవ్వాలన్నమాట. ఇంకా దారిలో కొంచెం చిన్న పని ఉంది, అదేంటో ముందు ముందుకు వీడియోలో చెప్పేస్తాను మీకు. ఇదిగోండి, వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. ప్యాన్ పెట్టి రెడీగా పెట్టిన. మామూలుగా అయితే నేను కుక్కర్లోనే వండుతాను కానీ ఇంకొకటే ఆలుగడ్డ కొంచెం టమాటా ఉంది కదా, అయితే టమాటాలు డైరెక్ట్గా వేయకుండా ప్యూరీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకోసమని ఇదిగోండి మంచిగా గ్రేవీ చిక్కగా రావడం కోసం అనమాట. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది, ఆవాలు జీలకర్ర అయితే వేసేద్దాం. మామూలుగా గరం మసాలాలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇంట్లో చేసిన ప్యూర్ గస్ గరం మసాలా పొడి ఉందనమాట. ఇంకా అందుకోసం అయితే నేను ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఇదిగోండి పచ్చిమిర్చి, కరివేపాకు ఫస్ట్ వేస్తే కొంచెం ఏంటంటే ఆయిల్లో మంచిగా ఫ్లేవర్ వస్తుంది అనమాట. వీకెండ్ వచ్చేసరికి కూరగాయలు అవ్వొకటి ఇవ్వొకటి ఉంటాయి కదండి, అప్పుడప్పుడు ఇలాగా వండుకోవడము ఈజీగా ఉంటుందని వీడియో అయితే చూపిస్తున్నాను. ఇందులో పెద్దగా అయితే ఏం లేదు, అందరికీ వచ్చిన వంటే, కాకపోతే జస్ట్ మీతో ముచ్చట్లు ఆడుకుంటూ నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట. ఈ మధ్య నేను అప్లోడ్ చేసిన వీడియోలు నాకే చూసుకోవడం వీలు కావట్లేదు, అందుకోసం అయితే ఇదిగోండి ఫోన్ అక్కడ పెట్టేసుకున్నాను. నా వీడియోలు నేనే చూసుకుంటూ మళ్ళీ మీకు cooking <laughs> వీడియోలు చూపిస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎలా ఉంది? నేను వీడియోలో ఏం చూస్తున్నానంటే వెజ్ పలావ్, అలాగే ఇదిగోండి కాజు ఫ్రై, పన్నీర్ ఫ్రై చూపించాను కదా, పన్నీర్ కాజు ఫ్రై. వర్షాలు పడుతుంటే పిల్లలకు వెరైటీ వంటకాలు కావాలంట అనేసి అది కిందనే ఇదిగోండి నేను అన్నదానం చేసిన వీడియో కూడా ఉంది. ఇది ఇది లాస్ట్ ఇయర్ చేసిన అన్నదానం వీడియో అనమాట. ఇంక ఇయర్ చేద్దామంటే అస్సలు వీలు అవ్వట్లేదు నిజం చెప్పాలంటే. హాస్టల్కి వెళ్ళడం వల్ల కంపల్సరీగా అన్నదానం కూడా చేస్తాను మళ్ళీ. ఆ వీడియో ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూసేయండి, ఓకేనా. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఈ ఆలుగడ్డ అయితే కట్ చేసుకుందాం.
ఇదిగోండి ఆలుగడ్డ అయితే కటింగ్ అయిపోయింది. లోపల ఇక్కడ పసుపు వేసుకొని ఉల్లిగడ్డ కూడా మగ్గిచ్చేసిన. ఇంక ఇప్పుడు ఈ ఆలుగడ్డ అయితే ఇందులో వేసేసుకుందాం. ఈజీగా వంట అయితే నేను ఎంజాయ్ చేస్తూ చేస్తాను. అసలు నాకు చాలా ఇష్టం వంట చేయడము. నిజం చెప్పాలంటే యూట్యూబ్ కూడా దానివల్లే స్టార్ట్ చేసిన. వంట చేస్తూ నా వీడియోలు అన్నీ మీకు అందరికీ చూపించాలని. ఇంకా రోజు వంట చేస్తే మీకు కూడా బోర్ కొడుతుందని అప్పుడప్పుడు వ్లాగ్స్ అలాంటివి బయటకు వెళ్తే నేను వెళ్ళేవన్నీ కూడా ఇంకా వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఆలుగడ్డ వేసి ఇందులోనే ఒక స్పూను సాల్ట్ అయితే వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు సన్నటి మంట మీద మగ్గించుకోవాలన్నమాట. ఇంక ఈ ఆలుగడ్డలో సాల్ట్ వేసాం కాబట్టి మాడదు. సన్నటి మంట మీద ఇది మగ్గే వరకు మూత పెట్టేసుకొని ఈ టమాటాలను మనము ప్యూరీ చేసుకుందాం. టమాటాలు కట్ చేసి వేసే కంటే కూడా ప్యూరీ చేసి వేసుకుంటే ఏంటంటే మనకు వంట తొందరగా అవుతుంది అనమాట. నేను ఎప్పుడైనా ఫాస్ట్గా వంట కావాలంటే ఖచ్చితంగా ఇలాగా ప్యూరీ చేస్తానన్నమాట. ఇదిగోండి టమాటాలు అయితే కట్ చేసుకున్నాను ఇట్లా. ఇప్పుడు ప్యూరీ చేసేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ప్యూరీ అయితే చేసేసిన. ఇంకా ఇక్కడ అయితే ఆలుగడ్డలు మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలుపుకుంటే, ఇదిగోండి ఇట్లా కలుపుకుంటే మంచిగా ఇది అల్లం ఎల్లిగడ్డ ఆయిల్లో మగ్గాలి. తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాం ఇందులో. ఆలుగడ్డ కూర మాకు తెలియదా లావణ్య అనుకోకండి. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ కొంచెం తడబడుతూ ఉంటారు కదా, ఫాస్ట్గా మనకున్నంత ఎక్స్పీరియన్స్ చిన్న వాళ్ళకు ఉండదు కాబట్టి వాళ్ళ కోసమని ఇది చూపిస్తున్నాను ఎవరికైనా. అంతెందుకండి, మా అమ్మాయి ఎప్పుడైనా నేను ఎక్కడైనా బయటికి వెళ్తే ఏదైనా వంట చేయబెట్టా అంటే నా వీడియోలు చూసుకుంటేనే తను వంట చేసేస్తుంది ఈజీగా. అట్లయినా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఈ వీడియోలు చేసి పెడుతూ ఉంటాను, సింపుల్గా అయ్యే వీడియోస్. టమాటాలు మగ్గేంత టైం కూడా లేనప్పుడు అటు కాకుండా టేస్ట్ కొంచెం ఎక్కువగా కావాలన్నా కూడా ఇలాగా టమాటా ప్యూరీ వేసి చేస్తే చాలా బాగుంటుంది అనమాట. యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఇట్లా వీడియోస్ చేసి పెడుతూ ఉంటానన్నమాట. తెలిసిన వాళ్ళు చూసి లైక్ చేయండి, తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి, ట్రై చేయండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, డైరెక్ట్గా నన్ను కలిసిన వాళ్ళు కూడా మీ వీడియోలో ఈ మష్రూమ్ కర్రీ చేసాము చాలా బాగా కుదిరిందని, అట్లాగా ఏ కర్రీస్ వాళ్ళు వండినా కూడా బాగా కుదిరిందని నాకైతే మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తుందన్నమాట. దానికోసం అప్పుడప్పుడు ఇలాంటి సింపుల్ వంట రెసిపీస్ అయితే మీకు చూపిస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి ఇంకా ప్యూరీ వేసేసి కాసేపు మూత పెట్టేసి సన్నటి మంట మీద ఉడికించుకోవాలన్నమాట. అది ఏంటంటే టమాటా అనేది పచ్చిదనం పోవాలన్నమాట.
ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే మనకి ఇట్లాగ వస్తుంది అనమాట. ఇదిగోండి, మనం ఇంక ఇందులో వాటర్ ఏమి వేయలేదు. ఇదిగోండి, మంచిగా ఇట్లాగా నూనెలో టమాటా ప్యూరీ ఆలుగడ్డ మగ్గిన తర్వాత ఇప్పుడు మనము ఈ టమాటా ప్యూరీ వేసిన జార్లోనే కొన్ని వాటర్ వేసుకొని ఇందులో పోసుకోవాలన్నమాట. ఇంక ఇట్లా పోసేసుకొని సన్నటి మంట మీద కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇదిగోండి, మొన్న వినాయక చవితి రోజు ప్లేట్లలో తిన్నాం కదా. ఇదిగోండి, ఇవన్నీ పచ్చిగా ఉన్నాయనేసి తోమిన తర్వాత ఇట్లాగా గాలికి ఆరబెట్టినాను అనమాట. ఇదిగోండి, మళ్ళీ పచ్చివే అట్లాగే పెట్టేస్తే పాడవుతాయి కదా, స్మెల్ అవుతాయి అనేసి ఇదిగోండి ఇట్లాగా అన్నీ ఇలాగా ఆరబెట్టేసిన మంచిగా ఇట్లా చేస్తాను. మేము పండుగలకి ఏ దానికైనా తిన్న ఎంగిల్ ప్లేట్లలో మళ్ళీ తినమన్నమాట. కంపల్సరీగా ఇస్తరాకులు కానీ ఇట్లాగా స్పెషల్ ప్లేట్స్ కానీ ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఈ మధ్య ఇస్తరాకులు కూడా ప్లాస్టిక్ కదా, వేడి వేడి అన్నం కానీ ఏమైనా తింటే హెల్త్కి మంచిది కాదని మ్యాక్సిమం సాటర్డే ట్యూస్డే ఒక పొద్దులు ఉన్నప్పుడు కానీ అట్లాగా పట్టుకోవడానికి ఇంట్లో స్టీల్ ప్లేట్లు వేరే పెట్టుకున్నాం నాకు మా వారికి. ఇంక ఇవేమో మా అందరికీ, మా ఐదుగురికి, మా అత్తమ్మకు ఒకటి, ఆరు మందికి ఇట్లాగా పండుగలకి వాడుకోవడానికి ఇలాగ ప్లేట్లు చేసుకున్నాను అనమాట. ఇది అట్టాక్లో తిన్నట్టే అనిపిస్తుంది. ఇది ఓన్లీ పండుగలకే వెజ్ మాత్రమే తింటామన్నమాట ఈ ప్లేట్స్లో. ఇంకా నీట్గా కడిగి ఆరబెట్టేసి మొత్తం డ్రై అయిన తర్వాత మళ్ళీ వీటిని ప్యాక్ చేసి పెడతాను. మళ్ళీ పండుగలకు మాత్రమే తీస్తాను అనమాట ఇట్లాగా. ఇలాగ ఎవరికైనా మీకు నా ఐడియా అంటే నా పద్ధతి నచ్చితే మాత్రం మీరు కూడా ఇలాగ ఫాలో అవ్వచ్చు అని చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇవి పండుగలకు మాత్రమే తీస్తాను, ఒక కవర్లో పెట్టేసి లోపల పెట్టేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఏ పండుగ వస్తే ఆ పండగకి మళ్ళీ తీస్తామన్నమాట. అందరం కూర్చొని తినేటప్పుడే ఈ ప్లేట్లు తీస్తాను అనమాట. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు మంచిగా ఇట్లాగా మగ్గిన తర్వాత సన్నటి మంటనే పెట్టుకోవాలి. పెద్ద మంట పెడితే అంటే వాటర్ కంటెంట్ అంతా పోయి దగ్గరకు అయిపోతుంది, ఆలుగడ్డ మాత్రం ఉడకదనమాట. మనం నూనెలోనే ఆలుగడ్డని సగం వరకు ఉడికించేసుకోవాలి. ఇంకా తర్వాత నీళ్ళు పోసిన తర్వాత ఒక సగం ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇంకా they almost ఆలుగడ్డ ఉడికినట్టే. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. మన కన్సిస్టెన్సీ చిక్కగా రావడం కోసం అన్నమాట ఈ కొబ్బరి పొడి. టేస్ట్ కూడా పెరుగుతుంది కొబ్బరి పొడి వలన. ఇదిగో ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ధనియాల పొడి ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మంట ఎప్పుడు సన్నగా సన్నటి మంటలో స్లిమ్లోనే పెట్టాలి, సిమ్లో స్లిమ్లో కాదు <laughs> పెట్టేసి ఇలాగా కలిపేసి ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇదిగోండి, గరం మసాలా అయితే నేను ఇంట్లో ఇలాగా కొట్టి రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఈ గరం మసాలా ఫ్రెష్ గరం మసాలా మనం ఎక్కువగా వేయకూడదు, జస్ట్ కొంచెం ఇలా వేస్తే స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది అన్నమాట.
ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెం కొద్దిగా పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు వేస్తే ఏంటంటే మనకు టేస్ట్ బాగుంటుంది, చూడడానికి లుక్ బాగా వస్తుంది, గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. ఇది దింపే ముందర వేసుకోవాలన్నమాట పెరుగు ఇట్లాగా. ఇదిగోండి, ఇంకా పెరుగు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా ఇదిగోండి కసూరి మేతి, మార్వాడి మెంతి మెంతి అంటాం చూడండి, అది ఇలాగా బాగా నలుపుకొని వేసుకోవాలన్నమాట. మంచిగా మనకు మెంతెం కూర వేసిన ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇది దింపే ముందర అనమాట పెరుగు కసూరి మేతి వేసుకొని ఒక్కసారి ఇలాగ కలిపేసుకొని కొంచెం కొత్తిమీర కొత్తిమీర ఏంటంటే ఫస్ట్ కొద్దిగా వేసి ఇలాగ కలిపేసేయాలి. ఆ ఫ్లేవర్ అంతా కర్రీలోకి మంచిగా పోతుంది అనమాట. కలిపేసుకొని తర్వాత మళ్ళీ గార్నిష్కి పైనుంచి కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. నేను మీకు చూపించడం కోసం అనేసి ఇట్లా పెద్ద దాంట్లో పెట్టి చేస్తున్నాను. మామూలుగా అయితే మనం చిన్నగా కుక్కర్లో వేసుకున్నా కూడా తొందరగానే అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు పైనుంచి పైనుంచి ఫైనల్ టచ్ కొత్తిమీర గార్నిష్, అంతే. ఈజీగా స్పీడ్గా అయ్యే ఆలు కర్రీ ఇదొక రకం, ఇదొక వెరైటీ అన్నమాట. ఇదిగోండి, ఓకేనా? ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు నేర్చుకుంటారని వీడియో అయితే చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ లావణ్య సాంబార్. బాయ్ అండి.
అన్నట్టండోయ్, మీకు నేను బయటికి వెళ్ళే విషయం చెప్తానన్నాను కదా, ఎందుకు వెళ్తున్నానో చిన్న పని ఉంది అని. ఇదిగోండి చూసేయండి. ఇదిగోండి నా మిషన్ అండి, పీకో మిషను పాడయి చాలా రోజులు అవుతుంది. ఇంట్లో కుట్టుకునేవి చాలా ఉన్నాయి అసలు. ఇంకా దీంతో చాలా ఇబ్బంది అయిపోతుంది. మోటార్ ఖరాబ్ అయిందంట, మోటార్ అన్న వేయించుకుందాము మధ్యలో వెళ్ళి అనుకుంటున్నాను. ఇంకా ఏమో మా వారు వచ్చిన తర్వాత ఆయన తీసుకెళ్తే వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే డైరెక్ట్గా హాస్టల్కి వెళ్ళాలి. మళ్ళీ నేను మిషన్ రిపేర్కి వెళ్ళేటప్పుడు మాత్రం వీడియో తీసి పెడతాను, కంప్లీట్ డీటెయిల్స్తో అదొక వీడియో చేస్తానులేండి, ఓకేనా? ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి videos, cooking videos, daily natural vlogs అయితే మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. అందరూ తప్పకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ లావణ్య సాంబార్. బాయ్ అండి.